Welcome to JLtv7 news. Balakrishna Guruswamy సంకల్పం మహా గొప్పది. ముఖ్యంగా మన భారతదేశంలో గోవులపై జరుగుతున్న దాడులు అంతా ఇంతా కాదు. గోమాంసం కోసం ఒక వర్గం వారు చేస్తున్న అకృత్యాలకు తీవ్రంగా చలించిపోయిన బాలకృష్ణ గురుస్వామి గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ పరిరక్షణ కోసం సంకల్పంతో మహాపాదయాత్రకు శ్రీకారం చుట్టి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మహాపాదయాత్ర చేస్తున్నారు. 4900 కిలోమీటర్ల 180 రోజుల పాటు పాదయాత్ర 14 రాష్ట్రాల గుండా కొనసాగే విధంగా రూపకల్పన చేసుకుని గోవున వెంట పెట్టుకుని కాశ్మీర్ లాల్ చౌక్ నుంచి 3 నెలల క్రితం శ్రీధర్మశాస్త్ర మహాపాదయాత్ర బృందం ఆధ్వర్యంలో పాదయాత్ర ప్రారంభించిన బాలకృష్ణ గురుస్వామి నేటికి 2650 కిలోమీటర్ల పాదయాత్ర చేసి అందులో భాగంగా గురువారం సాయంత్రం కూకట్పల్లి నియోజకవర్గం పరిధిలోని ఓల్డ్ బోయిన్పల్లికి చేరుకున్న సందర్భంగా స్థానిక గురుస్వామి గడ్డం వెంకటేష్ యాదవ్, జాదవ్ వెంకటేష్ యాదవ్, విఎస్వి రమణ గురుస్వామి, బాలానగర్ రాము గురుస్వామి తదితర స్వాములు అధిక సంఖ్యలో పాల్గొని పాదయాత్ర చేస్తున్న బాలకృష్ణ గురుస్వామి బోయిన్పల్లి చెక్పోస్ట్ వద్ద స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చెక్పోస్ట్ నుంచి ఓల్డ్ బోయిన్పల్లి గుండా ప్రధాన రహదారి ద్వారా హస్మత్పేట చౌరస్తా, దుబాయ్ గేట్ ప్రాంతంలో ఉన్న వైష్ణవి ఆలయంలో పూజలు చేసి గడ్డం వెంకటేష్ యాదవ్ గురుస్వామి నివాసానికి చేరుకున్నారు. తదనంతరం వెంకటేష్ యాదవ్ గురుస్వామి కుటుంబ సభ్యులందరూ గోపూజ చేసి బాలకృష్ణ గురుస్వామి పాదాలు కడిగి నమస్కరించి ఇంట్లోకి ఆహ్వానించారు. తర్వాత వెంకటేష్ యాదవ్ గురుస్వామి పడిపూజ కార్యక్రమాలు బాలకృష్ణ గురుస్వామితో నిర్వహించారు. బాలకృష్ణ గురుస్వామి JLTV7 CEO Gavvala శ్రీనివాసులతో ముచ్చటించి గోరక్షణ, భూరక్షణ, పర్యావరణ కోసం అనేక విషయాలు వెల్లడించారు. ఆ దృశ్యాలను చూద్దాం.
స్వామి గురుస్వామి దైవమే, మహాపాదయాత్ర గురుస్వామి దైవమే, స్వామి స్వామి జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత, జై గోమాత.
అమ్మ అందరు నిలబడండి, అందరు నిలబడండి.
రామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీష మంగళం, శాస్త్రాయ మంగళం, మంగళం జై గోమాత, జై జై గోమాత, జై గోమాత, జై గోమాత.
గొప్ప సంకల్పం, తన ప్రాంతంలో ఉన్న సమాజం బాగుండాలని ఈరోజు గడ్డం వెంకటేష్ యాదవ్ గారు, అదేవిధంగా మా జాదవ్ వెంకటేష్ యాదవ్ గారు, మా రాము స్వామి గారు ఇక్కడ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలంటే ఈ గోవును బతికించాలని ఒక ఉద్దేశంతో వీరు ఇంతటి మహత్కార్యాన్ని ఈరోజు దాదాపు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ గోమాతతో నడిచి రావడం అంటే అందరికీ గోమాత్యం తెలియాలి, అందరం గోవును కాపాడాలని ఒక ఉద్దేశంతో వారు ఇంత పెద్ద ర్యాలీ నిర్వహించి తమ బాధ్యతను, తమ కర్తవ్యాన్ని వారిని వినియోగించుకున్నారు. ఈరోజు వైతరిణి నది, చీము నెత్తురుతో కూడుకున్న నది, మీరు గరుడ పురాణంలో ఉంటుంది. మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ ఆ ఆత్మ ఆ చీము నెత్తురుతో కూడుకున్న నదిలో కొన్ని వేల సంవత్సరాలు కూడా మన ఆత్మ అని ఉంటుంది. ఎవరైతే గోసేవ చేశారో, ఎవరైతే గోరక్షణ చేశారో, ఎవరైతే ఇలాగ గోవు కోసం ఆలోచించి ఈ గోమాతను రక్షిస్తున్నారో వారి కుటుంబం వారందరూ కూడా ఆవు తోక పట్టుకొని అవలీలగా దాటిపోతారంట ఈ వైతరిణి నదిని. అందుకే వైతరిణిని దాటించే దొరవయ్య అని ఒక పాట ఉంది అయ్యప్ప స్వామిలో కూడా. ఈ వైతరిణి నదిని దాటించే దొరవయ్య ఎందుకంటారంటే మనం స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నెయ్యితో అభిషేకం చేస్తాం, స్వచ్ఛమైన దేశీవాలి ఆవు పాలు, ఆవు పెరుగుతో స్వామివారికి అభిషేకం చేస్తాం. సో ఇంత కార్యం చేస్తున్న ప్రతి అయ్యప్పను కూడా వైతరిణి నది దాటించే బాధ్యత స్వామి అయ్యప్ప స్వామి తీసుకున్నారు. ఈ గోరక్షణలోనే ఇంత పెద్ద పరమార్థం ఉంటుంది కాబట్టి మాల వేసుకున్న ప్రతి అయ్యప్పలు కూడా ఈ వైతరిణి నదిని దాటాలి, ఈ గోమాతను రక్షించాలి.
కదా గురుస్వామికి మీ సహకారం, మీ అందుబాటులో ఏముంటాయి?
స్వామి శరణమయ్యప్ప. శ్రీ ధర్మశాస్త్ర పాదయాత్ర బృందం ప్రతి సంవత్సరం కూడా మేము అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తాము. డి వేణుగోపాల గురుస్వామి గారి దివ్య ఆశీస్సులతో ఆయన శిష్యుడు బాలకృష్ణ గారు, అలాగే మేము కూడా ఆయన శిష్యులమే. ప్రతిసారి కూడా మేము ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి పాదయాత్ర చేసుకుంటూ అన్నగారు ఇంత పెద్ద నిర్ణయము గో మహాపాదయాత్ర అని చెప్పి గోరక్షణ గురించి ఇంత పెద్ద సంకల్పం తీసుకున్నాడంటే అది నార్మల్ అయిన విషయం కాదు స్వామి. చాలా ఎంతో సంకల్ప బలం ఉండాలా. అలాగే అయ్యప్ప స్వామి ఎప్పుడు కానీ ఆ గోమాత కానీ అన్నం చల్లగా చూడాలా. వాళ్ళ ఫ్యామిలీ అంతా చాలా బాధగా ఉన్నారు. 3 నెలలు అయింది స్వామిని చూడక. ప్రతి సంవత్సరం కూడా 40 రోజులు మనం అయ్యప్ప స్వామి దీక్షకి వెళ్తేనే, పాదయాత్ర వెళ్తేనే మన ఫ్యామిలీ ఎంతో బాధపడతారు. మన పిల్లలు ఇంకా ఇప్పుడు వస్తాడు నాన్న అని అమ్మకు అడుగుతాడు. అలాంటిది అమ్మ ఇంత పెద్దగా అయింది, వాళ్ళ పిల్లలు వాళ్ళ భార్య ఎంత వాళ్ళు గుట్టుమిట్టు 1000 మంది ఉన్నా సరిపోరు స్వామి, నాన్నగారు ఉండాలా అంటారు కదా. అలా విషయము ఇంత పెద్ద పాదయాత్ర, 6 నెలల పాదయాత్ర అంటే మామూలు విషయం కాదు స్వామి. ఇవాళ గోమాత ఎంతో బాగుంటేనే మనమందరం కూడా బాగుంటాము. మన చిన్న చిన్న పిల్లలు, తల్లి లేని పిల్లలు పాలు తాగాలంటే ఇలా గోమాత పాలు తాగిస్తారు స్వామి. అలాంటి గోమాత తక్కువైపోతుంది రాష్ట్రంలో.
మొత్తం. అందుగురించి అన్నగారు కొట్లాడేది ఏంటంటే, ఆ రోజు మన ఇల్లు చాలా పెద్ద పెద్దవి, ఇంటి దగ్గర అలికి ముగ్గేసి ఆడవాళ్ళంతా ఎంతో సందర్భం, పండుగ సందర్భం ఉంటుండే. ఇలాంటిది ఈరోజు అన్ని సీసీ రోడ్లు అయిపోతున్నాయి, గోమాత తక్కువైపోతుంది. అలాంటి అన్నగారు కొట్లాడిది గోమాతను రక్షించుకోవాలా, ఈ కబీరాలు బంద్ చేయాలా అని చెప్పి కొట్లాడుతున్న బాలకృష్ణ అన్నగారు. స్వామి ఏ శరణమయ్యప్ప. గడ్డం వెంకటేష్ యాదవ్ గురుస్వామి, రామ్ గురుస్వామితో బోయిన్పల్లిలో ఈరోజు అన్నగారికి ఇక్కడ పడి పూజ అరేంజ్ చేశాం అయ్యప్ప స్వామిది. అన్నగారు పడి పూజతో పాల్గొని, జాదవ్ వెంకటేష్ యాదవ్ స్వామి నా పేరు.
సార్, మీ పేరు చెప్పలేదు సార్, మీ పేరు చెప్పండి.
స్వామి ఏ శరణమయ్యప్ప. స్వామి ఏ.